దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు మూడు ముప్పై మూడవ వచనాన్ని ధ్యానిద్దాం. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును అని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుని యందు భయము భక్తి లేని వారి ఇంటి మీదకి దేవుని ఆశీర్వాదం కాదు కదా, దేవుని శాపం వచ్చునని వాక్యం సెలవిస్తూ ఉంది. భక్తిహీనతను దేవుడు ఏమాత్రము కూడా ఇష్టపడడు అని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. భక్తిహీనత దేవుని బిడ్డలారా దేవునిలో భయము లేకుండా చేయును. దేవుడు అంటే ఏమాత్రము కూడా గౌరవం లేకుండా చేయును. ఈ దినములో మనం చూస్తూ ఉన్నాం, భక్తిహీనత ఎంతో పెరిగిపోతూ ఉంది. భక్తిహీనత ఎంత పెరుగుతుంటుందో వారి ఇంటి మీదకి దేవుని శాపం వచ్చును అని వాక్యము సెలవిస్తూ ఉంది. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. నిజముగా నీతిమంతుల నివాస స్థలాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా ఆయన మార్గంలో నడుచుకుంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదం వారిని వర్ధిలింపచేయును, అభివృద్ధిపరచును. వారికి ఏ కొదవ లేకుండా దేవుడు ఆశీర్వదించును. కాబట్టి ఆయన మార్గములో ఆయన మార్గములో ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకోవడానికి దేవుడు సహాయం చేయునుగాక. అప్పుడు మనమును మన కుటుంబము ఆశీర్వదింపబడును. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.